Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి designer blouse combination and printed sarees అండి. షిమ్మర్ శారీ అని అంటారు. శారీ అయితే కనుక జార్జెట్ క్లాత్తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా చక్క వర్క్ కాంబినేషన్ అనేది ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి. సింపుల్గా ఉంటుందండి, ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవటానికి కూడాను లైట్ వెయిట్గా ఉంటాయి. పార్టీ వేర్కి కూడా చాలా చాలా బాగుంటాయి. అలాగే రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి కూడాను, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. నెక్స్ట్ వచ్చేసి ఇది స్కై బ్లూ అండి. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయి. డార్క్ అండ్ లైట్తో వచ్చేసేసాయి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే శారీకి అయితే కనుక ఇట్లా సిల్వర్ ప్రింటెడ్ ఉంది చూసారు కదా, ఒకసారి చూడండి క్లారిటీగాను. అది మీరు పోతుందేమో అనుకుంటారేమో, శారీకి అయితే ఆ ప్రింటెడ్ పోవటం అయితే జరగదండి. బాగుంటుంది, మీరు ఎలా వాష్ చేసుకున్నా బాగుంటుంది. ప్రింటెడ్ శారీస్ అయినా కూడాను చక్కగా వాషబుల్ అండి ఇవి, ప్రింట్ అయితే పోదు. ఇది షిమ్మర్ శారీస్ అండి. వీటి కాస్ట్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Thanks for watching friends, in the next video.